రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపా సత్య సంపూర్ణుడా, కృపగల తండ్రి, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నిత్యుడగు తండ్రి, సమాధానకర్తాధిపతియగు రాజా, నీకు వందనాలు, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న నా ప్రియమైన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడు అయిన నా ప్రియమైన తండ్రి, నీకే వందనాలు, స్తోత్రములు నాయన. నా రక్షకుడు అయిన దేవా, నీకు వందనాలు. మమ్ములను ప్రభా నీ రాజ్యమునకు వారసులుగా చేయడానికి వచ్చి ఉన్న దేవా, నీకు వందనాలు. మమ్మల్ని మా కొరకు నాయన నీ సింహాసనాన్ని వదిలి నిన్ను నువ్వు తగ్గించుకొని భూలోకానికి వచ్చిన దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఉదయం నుంచి నాయన ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచావయ్యా, సజీవులుగా ఉంచావయ్యా. మరొకసారి నీ పాదాల దగ్గర మొరపెట్టుటకు నాయన మాకు ఇచ్చిన యోగ్యతను బట్టి నీకు వందనాలు నా తండ్రి. ఎంతోమంది గతించిపోయినప్పటికీ మమ్మల్ని నీ దయగల రెక్కల కింద భద్రపరిచి నాయన మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు వందనాలు. మాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డల యొక్క ప్రార్థన అంగీకరించండి. వారి గృహంలో మీరు ఉండండి ప్రభా. మేలు చేత వారు నాయన ఆశీర్వదించబట్టుటకు సహాయం దయచేయ. తలంపుల చేత నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారు. ఆ మొరలు అన్నీ నువ్వు ఎరిగి ఉన్న దేవుడు ప్రభా. ప్రతి ఒక్క బిడ్డల అవసరతలు అక్కర్లు యేసునామం చేత తీర్చమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసన సేనుడా, నీ సన్నిధిలో నాయన ఎలుగెత్తి ప్రార్థన చేయటం ఎలాగో మా తండ్రి మాతో మాట్లాడుచున్న దేవుడు నా తండ్రి. మేము నీ సన్నిధిలో ఎలా ఎలుగెత్తి ప్రార్థన చేయాలో నా తండ్రి బైబిల్ లేఖన గ్రంథంలో నాయన దావీదు గారి ద్వారా మాతో మాట్లాడుచున్నావయ్యా, నీకు వందనాలు నాయన. దావీదు గారు అయితే ప్రభా తన కుమారుడు నాయన అబ్షాలోము చంపాలనుకున్నప్పుడు ప్రభా నా తండ్రి అరణ్యములోకి వెళ్ళి నాయన నా తండ్రి నాయన ఎంతగానో ప్రభా నాయన ప్రార్థించి ఉన్నారు నా తండ్రి. నీ సన్నిధిలో ప్రభా కనిపెట్టారయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. అబ్షాలోము ప్రభా నా తండ్రి తన యొక్క తండ్రి దగ్గర ఉన్న రాజ్యాన్ని నాయన తీసుకోవాలని ఆశతో ప్రభా నాయన దావీదును గారిని చంపాలనుకున్నప్పుడు ప్రభా నా తండ్రి నాయన అతను ప్రభా అరణ్యంలో నా తండ్రి ప్రభా నా తండ్రి నీ పాదాల దగ్గర కనిపెట్టాడయ్యా నా తండ్రి నాయన ప్రభా. అబ్షాలోముగా నా తండ్రి నాయన నా దగ్గర ఉన్న ప్రభా అహీతోపెలు యొక్క ఆలోచన తెలుసుకొని ప్రభా కొంతమందిలను ప్రభా అందరినీ పిలిచి నాయన ప్రభా నా తండ్రి దావీదును ఎలా చంపాలి అనే ఆలోచన ప్రకారం నా తండ్రి అడుగుతున్నప్పుడు నాయన అహీతోపెలు అయితే నాకు కొంతమంది సైన్యాన్ని ఇవ్వండి, నేను వెళ్ళి చంపేస్తానన్నప్పుడు ప్రభా నా తండ్రి ఈ ఆలోచన బాగానే ఉంది అని చెప్పినప్పుడు అబ్షాలోము నాయన మరికొద్ది సమయాన్ని ప్రభా నాయన వేచి ఉండి నాయన ప్రభా రెండో సలహా తీసుకోవాలనుకున్నప్పుడు నాయన దావీదుకు మిత్రుడైన ప్రభా నా తండ్రి కూషును ప్రభా నా తండ్రి ఆర్కెమును కూషును ప్రభా కుషేయును ప్రభా పిలిపించినప్పుడు నాయన నా తండ్రి కుషేయును ప్రభా దావీదే అక్కడ ఉంచి ఉన్నాడు కదా నా తండ్రి. ఆ కుషేయుడైతే నా తండ్రి నీ తండ్రి నాయన నీ తండ్రి నాయన జనులతో ఉండడు, అరణ్యంలో ఉన్నాడు, జనులతో బస చేయువాడు కాడు నీ తండ్రి. అలాగే ప్రభా నా తండ్రి గుహల మధ్య జీవిస్తాడు. అలాగే మహాబలాఢ్యుడు నా తండ్రి, సింహము వంటి గుండె కలిగినటువంటి వాడు నీ తండ్రి అని చెప్పి నాయన కూషయి ప్రభా తన యొక్క ఆలోచనను మార్చిన దేవుడు ప్రభా నాయన దావీదు వెలుగెత్తి ప్రార్థన చేశాడయ్యా. నా తండ్రి నీ సన్నిధిలో గర్జించే సింహము వలె నా తండ్రి గుహలోకి వెళ్ళి నాయన మొర్రపెట్టినప్పుడు ప్రభా నా తండ్రి నాయన అహీతోపెలు యొక్క ఆలోచనను తిరిగి కొట్టిన దేవుడు ప్రభా. నీ ప్రేమ ఎంత ఉన్నతమైనది ప్రభా. తండ్రి తన కొడుకు నాయన కొడుకు తన తండ్రిని చంపివేస్తాడన్నప్పుడు ప్రభా ఎంత వేదన చెంది ఉంటాడు నా తండ్రి దావీదు. నా తండ్రి నాయన తన కొడుకుని చంపాలనే ఆలోచన నా తండ్రి దావీదుకు లేదు, కానీ నా కుమారుడు క్షేమంగా ఉండాలి కానీ అని ప్రభా నాయన తను ఎంతగానో 13 సంవత్సరములు అరణ్యంలో నివాసం చేసి ఉన్నాడయ్యా. నా తండ్రి నాయన నా తండ్రి జనులతో సంబంధం లేకుండా ఉన్నాడయ్యా. నాయన గుహలోకి వెళ్ళాడయ్యా, ఒంటరిగా ఏకాంతంగా నా తండ్రి వెలుగెత్తి నీ వైపు మొరపెట్టి ఉన్నాడయ్యా. నా తండ్రి మహాబలాఢ్యుడు నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి దావీదు ప్రార్థన అంగీకరించిన దేవుడు నాయన, కూషయి ద్వారా తన ఆలోచనను మార్చిన దేవుడు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు స్తోత్రములు. మా కష్టం వచ్చినను, బాధ వచ్చినను, శ్రమలు వచ్చినను నా తండ్రి ఏ విషయంలోనైనా నీ సన్నిధిలో ఏకాంతంగా నా తండ్రి నాయన మాకు నా తండ్రి ప్రార్థన చేయుటకు నా తండ్రి ఒక గదిని కానీ నాయన పొలంలోకి వెళ్ళి కానీ నా తండ్రి నాయన ఎక్కడన్నా ఉండి నాయన ఏకాంతంగా నా తండ్రి మొర్రపెట్టమన్నావు ప్రభా. అలా ఏకాంత ప్రార్థన ప్రతి బిడ్డలు మేము చేయుటకు సహాయం దయచేయండి. ఏకాంతంగా నీతో మాట్లాడగల కృపను ప్రతి ఒక్క బిడ్డలకు వెళ్ళండి. రహస్యమందు నీ పాపములను ఒప్పుకోమని మాట్లాడుచున్న దేవుడు నా తండ్రి. ప్రతి ఒక్క బిడ్డలు నా తండ్రి రహస్యముగా ఒంటరిగా వెళ్ళి ఏకాంతంగా ఉండి ప్రభా వారు చేసిన పాపదోషములన్నీ ఒప్పుగోలు మనసుతో నీ సన్నిధిలో ప్రార్థన చేయాలి. దావీదు వలె గర్జించి సింహము వలె నీ సన్నిధిలో మొరపెట్టే కృపను అనుగ్రహించండి నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. తల్లిదండ్రులు ఈ లోకంలో చనిపోయినప్పుడు గర్జించి వెలుగెత్తి ఏడుస్తారన్నట్లుగా ప్రభా నాయన దుఃఖము కలిగినప్పుడు నా తండ్రి ఎంత వేదన చెందినప్పుడు ప్రభా వెలుగెత్తి వేస్తారని మాట్లాడుచున్న ఒక శోధన వచ్చినప్పుడు, ఒక శ్రమ వచ్చినప్పుడు, ఒక బలహీనత వచ్చినప్పుడు, అప్పుల వారు తరిమారని, ఉద్యోగం లేదని, వివాహము కాలేదని, రకరకాల నా తండ్రి నాయన నా తండ్రి అవమానాలతో ప్రభా నా తండ్రి కుంగిన వారి వలె ఉంటున్నారేమో ప్రభా. కానీ ప్రభా ఈ నిందలు శాశ్వతం కాదు, ఈ యొక్క అవమానాలు శాశ్వతం కాదని ప్రభా నా తండ్రి నా పక్షాన ఉండగా నేను ఎందుకు భయపడాలని ప్రభా ఏకాంతముగా వెళ్ళి నాయన వారికి ఉన్న ఇబ్బందులను, ఇరుగులను ప్రభా, సమస్యలను ప్రభా వారి బిడ్డల కొరకు నా తండ్రి నీ సన్నిధులు వెలుగెత్తి ప్రార్థన చేయ తల్లిదండ్రులుగా నా తండ్రి నాయన మమ్మలను సిద్ధపరచగలిగిన దేవుడవు నీవై ఉన్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి అతి పరిశుద్ధ స్థలంలో నుంచి నువ్వు మాకు సహాయం చేయటానికి నాయన నాయన సిద్ధముగా ఉన్నావని చెప్పి ప్రభా నా తండ్రి నాయన దావీదు మహారాజు అయితే నాయన అతి పరిశుద్ధ స్థలంలో నుంచి నా తండ్రి నాకు సహాయం చేస్తాడని ప్రభా నా తండ్రి నాయన చేయమని అడగలేదు, కానీ నా తండ్రి చేస్తాడు అని నా తండ్రి విశ్వాసంతో అడిగి ఉన్నాడయ్యా. అట్టి విశ్వాసాన్ని నువ్వు బలపరిచిన దేవుడు, అట్టి విశ్వాసం చొప్పున ఆ బిడ్డల పక్షాన కార్యము జరిగించిన దేవుడు, ఆలోచనను త్రిప్పి కొట్టి మార్చగలిగిన దేవుడు నాయన. మా శత్రువులు మా ఎదుట నా తండ్రి ఏమి వ్యతిరేక ఆలోచనలు చేస్తున్నారు, కానీ ప్రభు ఆ ఆలోచనను త్రిప్పి మార్చగలిగిన దేవుడవు నీవు మాత్రమే నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. వ్యాపారంలో మా తండ్రి నిన్ను నాయన ఎవరన్నా నా తండ్రి కించపరచాలని, నీకన్నా ఎక్కువగా నా తండ్రి వ్యాపార పరిస్థితులు మేము ఎదగాలని, నిన్ను నా తండ్రి నష్టపరచాలని ఏ బిడ్డలైనా నా తండ్రి వ్యాపారం చేసే వాళ్ళకి వారి ఆలోచన త్రిప్పి కొట్టగలిగిన దేవుడు నాయన. వారికి నీ ధైర్యమునివ్వండి నా తండ్రి. ఉద్యోగం చేసిన ప్రభా నా తండ్రి, ఎక్కడ ఏ స్థితిలో ఏ చిన్న పనులు చేసినా కూడా నా తండ్రి, షాప్స్లో వర్క్ చేసినా కూడా నా తండ్రి, నీ యొక్క ఆలోచన నిమిత్తం ఎవరైనా నిన్ను దెబ్బ కొట్టాలని ఆశపడితే వారి యొక్క ఆలోచనను మార్చగలిగిన తండ్రి నీ ఒక్కడమేనని నీ మీద ఆధారపడే బిడ్డలుగా ప్రతి విషయంలో నా తండ్రి మీ సన్నిధిలో కనిపెట్టగల కృపను అనుగ్రహించండి నా తండ్రి. నా పరిశుద్ధ స్థలములో నుంచి నాకు సహాయం చేస్తామని నా తండ్రి నీ సన్నిధిలో మేము ఈరోజు మొర్రపెట్టుచున్నాము. నాడు దావీదు మొర్రపెట్టుచున్నట్లు మేము నీ సన్నిధిలో మొర్రపెట్టుచున్నాము అయ్యా. మా పరిస్థితులను మార్చండి, మాకున్న బలహీనతలు మార్చండి, మాకున్న అప్పులను తీర్చండి, మాకున్న సమస్యలను తీర్చండి, మా బిడ్డల పరిస్థితులను మార్చండి, మా బిడ్డలు ఉన్నతమైన స్థితిలో ఉండే కృపను అనుగ్రహించండి నా తండ్రి. ఉద్యోగాల విషయంలో బిడ్డలకు ఉద్యోగాలు సిద్ధపరచండి, వివాహాలు సిద్ధపరచండి నాయన. గర్భఫలం లేని వారికి గర్భఫలాలు సిద్ధపరచండి నా తండ్రి నాయన. అలా బిడ్డల కొరకు వెలుగెత్తి ఒంటరిగా ఉండి మా పాపదోషములు ఒప్పుకొని క్షమాపణ మాకు దయచేయగలిగిన తండ్రి నీవే ఎన్నో సహాయం చేస్తామని నమ్ముచు నీ సన్నిధిలో మొరపెట్టుచున్న వారము నా తండ్రి. మా సహాయకుడు నీవై ఉన్నావు ప్రభా. నాడు నయోమి నా తండ్రి నాయనా నా తండ్రి ఆ ప్రాంతాన్ని వదిలి వెళ్ళినప్పుడు ప్రభా మరలా తిరిగి నా తండ్రి అక్కడ నాయన భర్తను ఇద్దరు బిడ్డలను పోగొట్టుకుని వెళ్ళుచున్నదని, నిస్సహాయ స్థితిలో ఉన్నదని కోడళ్ళిద్దరు వెలుగెత్తి ఏడ్చి ఉన్నారు అత్తను చూసి నా తండ్రి నాయనా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఒక దుఃఖములో కలిగి నా తండ్రి ఎంత వేదన చెంది ఆ యొక్క కోడళ్ళు నాయన అత్తగారిని చూసి ఏడ్చి ఉన్నారని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి నీకు వందనాలు. అయినా కానీ నువ్వు నయోమిని నాయన అన్యాయం చేయలేదు కదా ప్రభువా. నా తండ్రి నువ్వు నాయన ఉన్నతమైన స్థితిలోకి కోడల ద్వారా నాయన నడిపించి ఉన్న దేవుడు. నయోమి నేను ఎరిగిన దేవుడే నా దేవుడు అని చెప్పి ప్రభా రూతు కూడా నీతో నేను వస్తానని చెప్పి నా తండ్రి వెళ్ళి ఉన్నది ప్రభా. నా తండ్రి నీ మీద నయోమి ఆధారపడినప్పుడు నాయన నయోమిని ఉన్నతమైన స్థితిలోకి, తన కోడలను ఉన్నతమైన స్థితిలోనికి నువ్వు తీసుకువెళ్ళిన దేవుడు నాయన నీకే స్తోత్రములు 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 చెల్లిస్తున్నాం ప్రభా. యేసయ్యా నిన్ను నమ్మిన వారు ఎన్నడూ అన్యాయము కారు కదా నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. హిజ్కియా ప్రార్థన చేశాడయ్యా, వెలుగెత్తి ఏడ్చి ప్రార్థన చేశాడయ్యా. శత్రు సమూహముల నుంచి మమ్మల్ని కాపాడమని ఏడ్చినప్పుడు ప్రభా హిజ్కియా పక్షాన కార్యము చేసిన దేవుడవు నీవై ఉన్నావయ్యా. మా పక్షమును కార్యము చేయవయ్యా, మా పరిస్థితులను మార్చవా నా తండ్రి, మా యొక్క ఆలోచనలు మార్చవా ప్రభా, మా స్థితిగతులను మార్చవా నా తండ్రి. ఎన్నాళ్ళైనను ప్రభా మా స్థితిగతులు ఇలాగే ఉంటున్నాయేమో ప్రభా, మా స్థితిగతులను మార్చండి ప్రభా. ఉన్నతమైన స్థితిలోనికి నువ్వు తీసుకెళ్ళగలిగిన దేవుడు, ఉన్నతమైన తలంపుల్లోకి నువ్వు తీసుకెళ్ళగలిగిన దేవుడు, అనాలోచిత మనసు నుంచి మాకు విడుదల దయచేయగలిగిన దేవుడు నాయన. నీ సన్నిధిలో నోరు తెరిచి వెలుగెత్తి గర్జించి సింహము వలె మొరపెట్టే కృపను నా తండ్రి నాతో పాటు ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించండి, అనుగ్రహించండి నా తండ్రి. సింహాసన సీనుడు ఎన్నో ప్రభా, యోధా గోత్రపు సింహమా నా తండ్రి గర్జించమన్నావు ప్రభా నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రము నా తండ్రి. యోధా నా తండ్రి కొదమ సింహము, ఆడ సింహము తన పిల్లలను పోగొట్టుకున్నప్పుడు ఏ విధంగా గర్జిస్తుందో యోధా నా తండ్రి ఆ విధంగా గర్జించి ఉన్నాడని మాట్లాడుచున్న దేవుడు ప్రభా నా తండ్రి. మేము నీ సన్నిధిలో ప్రభా ప్రార్థన చేయాలంటే నా తండ్రి గర్జించి సింహముల వలె నా తండ్రి నాయన కొదమ సింహముల వలె నోరు తెరిచి నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్నాం నా తండ్రి. దావీదు పక్షాన కార్యము చేసిన దేవుడు, నయోమి పక్షాన కార్యము చేసిన దేవుడు, హిజ్కియా పక్షాన కార్యము చేసిన దేవుడు ప్రభా, యేసు పక్షాన కార్యము చేసిన దేవుడు నాయన, మా పక్షమును కార్యములు చేయండి ప్రభా, మా పక్షంలో మీరు ఉండండి ప్రభా, మాకు తోడుగా ఉండండి ప్రభా, మా సహాయకుడుగా, మా సంరక్షకుడుగా, మా పోషకుడుగా, మా తండ్రిగా, మా ప్రియ స్నేహితుడిగా మీరు మాతో ఉండమని కోరుచున్నామయ్యా. ఈ లోకమనే మాలిన్యము మా యొక్క చేతులకు అంటకుండానట్లు మమ్మలను శుద్ధి చేయగలిగిన దేవుడవు నీవై ఉన్నావయ్యా. రక్షణలోకి వస్తున్నాము కానీ ఈ లోకంలో ఉన్న అలవాట్లకు, ఈ లోకంలో ఉన్న వ్యసనాలకు బానిసలైపోతున్న వారు అనేక మంది ఉన్నారయ్యా. దాన్ని జయించాలంటే నీ సన్నిధిలో నోరు విప్పి ప్రార్థన చేయాలయ్యా. అట్టి ఒప్పుగోలు మనసును ప్రతి బిడ్డలకు అనుగ్రహించండి. మేము పాపములో పుట్టాం, పాపములో బ్రతుకుచున్నాం, మేము పాపములో మాత్రం చనిపోకూడదయ్యా. పరిశుద్ధత కలిగిన వారి వలె, నీ బిడ్డల వలె నా తండ్రి మమ్మల్ని హిమము కంటే తెల్లగా మార్చగలిగిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. నా తండ్రి మేము పాపంలో మరణించకూడదయ్యా. నా తండ్రి నీ ఉన్నతమైన పరలోక రాజ్యంలో స్థానము కోసం అడుగుచున్నాము నా తండ్రి. అంత్య దినాల్లో ఉన్నామయ్యా, అపాయకరమైన దినాల్లో ఉన్నామయ్యా. ఏ దినమును ఏది సంభవించనో తెలియని స్థితిలో మేము జీవిస్తున్న వారము నాయన. నా తండ్రి మా జీవితములు నాయన గడ్డి పువ్వు వంటివి, ఆవిరి వంటివి నాయన, నీటి బుడగ వంటివి అని మాట్లాడుచున్న ఈ వాక్యలేఖనాల ద్వారా నా తండ్రి గాలి చెదరగొట్టే పొట్టు వంటి మా జీవితాలు లేకుండానట్టు నాయన గట్టి విత్తనము వలె ఉంటకు క్రీస్తునే బండ మీద పునాది వేసుకుని స్థిరమైన నివాసాన్ని ఏర్పాటు చేసుకునే కృపను మాకు దయచేయండి నాయన. ద్విమనస్కుల హృదయములు మాలో తీసివేయండి, రెండు తలంపులు కలిగిన హృదయమును తీసివేయండి నాయన. రెండు తలంపులు కలిగిన హృదయము నా తండ్రి ప్రభువుకి ఇష్టం లేదని మాట్లాడుచున్నావు నాయన. ప్రభువు మా పట్ల ఏదైనా కార్యము జరుగుతుందేమోనని ఎదురు చూస్తున్నామేమో, నీకు సమాధానం రాదని మాట్లాడుచున్నావయ్యా యాకోయా నా తండ్రి. అలాగ మేము నీ సన్నిధిలో రెండు మనసులు కలిగిన వారి వలె ఉండకుండానట్లు ప్రభా మా పరిస్థితులను మార్చగలిగిన దేవుడవు నాయన. నాయన నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు నీ సన్నిధిలో మొరపెట్టుట మాకు నేర్పించండి నాయన.
సహాయకుడవు, సంరక్షకుడవు అయిన దేవా, మా పక్షముల కార్యములు జరిగించండి ప్రభువా. అతి పరిశుద్ధ స్థలములో నుంచి నువ్వు మాకు సహాయం చేస్తామని ఈరోజు మేము నమ్ముచున్నామయ్యా. నా తండ్రి, అట్టి సహాయము కోసం ఎదురు చూస్తున్నామయ్యా. వట్టి చేతులతో నీ సన్నిధిలో అడుగుచున్నామయ్యా. నీ గాయమైన హస్తాల చేత మమ్మల్ని బలపరచండి నాయన. నాయన, నీ రెక్కల చోటను మమ్మల్ని భద్రపరచగలిగిన దేవుడు బాబు నాయన. పరిశుద్ధాత్మ దేవా, జ్ఞాపకం చేసుకో, మా స్థితులను మార్చండి నా తండ్రి. నాయన, పరిస్థితులను మార్చగలిగిన దేవుడవు నీ ఒక్కడివే నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, వాతావరణాన్ని అనుకూలపరచండి అయ్యా నా తండ్రి. వ్యవసాయం చేసేవారు ప్రభువా, వెలుగెత్తి నీ సన్నిధిలో మొరపెట్టే కృపను అనుగ్రహించండి. వాతావరణం సరిగా ఉండట్లేదయ్యా, పొలములు కోతలకు సమయం సిద్ధమైపోయింది ప్రభువా. కానీ నా తండ్రి, గృహానికి చేరు వరకు నీకు కాపుదల లేకపోతే నాయన మా పంటంతయు నేలపాలవుతుంది కదా ప్రభువా. జ్ఞాపకం చేసుకోండి నాయన, జ్ఞాపకం చేసుకోండి నాయన. వాతావరణాన్ని అనుకూలపరచండి. పొలములు నా తండ్రి గృహాలు చేరే వరకు నీ కాపుదల దయచేయండి. విష పురుగులను విషనాగులను తీసేదైనా నోళ్లను మూసివేయండి ప్రభువా. బిడ్డలు పనిలోకి వెళ్ళుచుండగా నీ కాపుదలను ఇవ్వండి నాయన. ఉన్నతమైన స్థితిలో ఉంచండి. అనేక మంది బిడ్డలు దూర ప్రాంతాలు ప్రయాణమై వెళ్ళుచుండగా వారి మార్గాల్లో ఉండండి. వారికి ఉన్న ప్రతి ఒక్క నా తండ్రి నాయన బలహీనతల నుంచి విడుదల దయచేయండి ప్రభువా. వారి గమ్యము చేరు వరకు నీ కాపుదల దయచేయండి ప్రభువా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఈరోజు పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్న బిడ్డలు మరొక నూతన సంవత్సరంలో ప్రవేశించి ఉన్నారేమో ప్రభా. వారి జీవితంలో నూతన క్రియలు జరిగించమని కోరుచున్న. ఇంతవరకు ఎన్ని సంవత్సరాలు నా పట్ల ఈ కార్యము జరగలేదని, నిందలతో ఉన్నానని, అవమానాలతో ఉన్నానని ఏ బిడ్డలు వేదన చెందుతున్నారు ప్రభా, వారికి ఈ యొక్క నూతన సంవత్సరంలో అడుగుపెట్టినట్లుగా వారు నూతన క్రియలు పొందుకున్నట్టుకు సహాయం తెచ్చి కీడు ఉన్నట్లయితే మేలుగా మార్చండి. 2024వ సంవత్సరం మా ముందు కొద్ది రోజులు మాత్రమే ఉన్నదయ్యా. సిద్ధపాటు కలిగిన హృదయం మాలో దయచే ఉపవాసం ఉండుచుండగా ప్రభా మేము బలహీనతకు లోను కాకుండానట్లు నాయన దానియేలు ప్రార్థించినట్లు దినమునకు 3 మార్లు నీ సన్నిధిలో ప్రార్థన చేయవారి వలె నా తండ్రి నాయన యెరూషలేము వైపు చేతులెత్తి మొరపెట్టి ఉన్నాడు నాయన. నాయన దానియేలు పక్షాన కార్యము చేసిన దేవా మా పక్షమును కార్యము చేయవా అన్నాడు నా తండ్రి నాయన. ఎక్కడా నా తండ్రి నాయన నాయన ప్రార్థన చేయొద్దని దర్యావేషు నన్నే పూజించమని 30 రోజులు ఆజ్ఞాపించినప్పుడు ఏ ఆటంకము లేని రోజుల్లో ప్రభువా నా తండ్రి మేము ప్రార్థించలేకపోతున్నాం. అభ్యంతరకరమైన స్థితిలో కూడా దానియేలు నీ సన్నిధిలో 3 సార్లు ప్రార్థన చేశాడయ్యా. వెలుగెత్తి ఏడ్చాడయ్యా. యెరూషలేము వైపు చేతులెత్తి ప్రార్థన చేశాడయ్యా. ప్రార్థనకు జవాబిచ్చిన దేవుడు నాయన శాసనాలు మార్చేశాడయ్యా. దానియేలు వంటి దేవుడే దేవుడు నన్ను మాట్లాడాయా. దానియేలు నమ్మిన దేవుడే దేవుడు అని ప్రభువా శాసనాన్ని ప్రకటించేలాగా చేసావయ్యా. నా తండ్రి మా ప్రార్థన ఆలకించవా ప్రభా. మా బిడ్డల హృదయాలు మార్చండి నాయన. బిడ్డలకు బుద్ధియు జ్ఞానమునివ్వగలిగిన దేవుడు, బిడ్డల చదువులో తోడుగా ఉండగలిగిన దేవుడు, వారి రాకపోకల్లో తోడుగా ఉండగలిగిన దేవుడు, వారికి ఆరోగ్యమునివ్వగలిగిన దేవుడు, వారికి దీర్ఘాయుమును కలుగు చేయగలిగిన దేవుడు నాయన. మా బాధ్యతలు మేము నెరవేర్చే వారిగా నా తండ్రి, మా యొక్క స్థితిగతులు మేము మార్చుకునే వారిగా ఉండే కృపను మాకు అనుగ్రహించవా నాయన. నా ప్రియ పరలోకపు తండ్రి, నీ సన్నిధిలో గర్జించు సింహము వలె మేము ప్రార్థన చేయగల హృదయములు సిద్ధపరచువా ప్రభా, సిద్ధపరచువా ప్రభా. అన్నా నా తండ్రి రెండు రకాల ప్రార్థనలు ఉంటాయి. అన్నా మౌనముగా ఉండి దుఃఖముతో నీ సన్నిధిలో ప్రార్థన చేసిందయ్యా. అన్నా యొక్క ప్రార్థన అంగీకరించి గర్భఫలం తెరిచిన దేవుడు ప్రవ్వా, మా ప్రార్థన ఆలకించువా ప్రవ్వా. దీనులం ప్రభా, దరిద్రులం ప్రభా, పెంట కుప్పలో నుంచి మమ్మలను లేవనెత్తిన దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్న స్తోత్రార్హుడా, సింహాసనసీనుడు అయిన నా దేవా, నీ కృప మా మీదికి రానివ్వవా నాయన. ఈ రాత్రికాల సమయములో ప్రతి కుటుంబాన్ని దర్శించండి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న హృదయాలు తలంపులను మార్చగలిగిన దేవుడవు నీవై ఉన్నావయ్యా. గర్జించు సింహము వలె శ్రమ వచ్చినప్పుడు కుంగిపోయే వారి వలె కాకుండానట్లు గర్జించు సింహము వలె నీ సన్నిధిలో నీ పాదాల దగ్గర నాయన మొరపెట్టే కృపను మాకు ఇవ్వమని కోరుచున్నావు. నీ బిడ్డలం కదా ప్రభా, నువ్వు మమ్మల్ని సృష్టించిన వాడవు నాయన. ఏడ్చినా నా తండ్రి నీ సన్నిధిలో నా తండ్రి ఏ విధంగా అడుగుతారు ఈ లోకంలో నా తండ్రి నాయన, మా అవసరతల కొరకు తండ్రి ఇది కావాలని మేము నాయన మా యొక్క తండ్రులను అడిగినట్లుగా నా తండ్రివి నీవై ఉన్నావు నాయన. నీ మీద మేము ఆధారపడి నాయన అడుగుచున్నాము నా తండ్రి. మా మొరలను అంగీకరించి నాయన మా ప్రార్థనలకు జవాబిచ్చి మా పరిస్థితులను మార్చండి నా తండ్రి. నీకు వందనాలయ్యా. అనేక మంది ప్రభా ఎంతో నా తండ్రి కుటుంబాల్లో శోధనలు అనుభవిస్తున్నారయ్యా, బలహీనతలు అనుభవిస్తున్నారయ్యా నా తండ్రి, నిందలను అవమానాన్ని అనుభవిస్తున్నారయ్యా, ఆర్థికమైన పరిస్థితుల్లో నాయన కృంగిన స్థితిలో ఉన్నారయ్యా, వ్యాపారంలో నష్టపోయి ఉన్నారేమో ప్రభా నా తండ్రి, ఉద్యోగం కోల్పోయి ఉన్నారేమో, వారి నిస్సహాయ స్థితిలో ఉన్నారేమో. ఈరోజు దర్శించండి, దర్శించండి. పిరికితల ఆత్మను తీసివేయండి. యేసు నామం చేత ప్రతి బిడ్డలు నాయన రక్షణలో కట్టబడే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచే. పాతాళపు చెవులు నా తాళపు చెవులు నా అవసరమై నేను మాట్లాడుచున్నావు నా తండ్రి. అలాంటి పాతాళపు నా తండ్రి నాయన వెళ్ళకుండానట్లు నీ పరలోక రాజ్యమునకు వారసులమైన మమ్ములను నా తండ్రి అపవాది చేతిలో చిక్కకుండానట్లు నా తండ్రి, నా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థన చేయ వీరులుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ప్రతి గృహాన్ని దర్శించండి. ప్రతి ఒక్క ప్రార్థన విలువ ప్రార్థనకు జవాబు మీరు ఇస్తారని నమ్ముచు నా తండ్రి నాయన. మేము పడకలకు వెళ్ళినప్పుడు మా పడకల చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని ఉంచండి నాయన. కూనిలేసి నిన్ను స్తుతించి ఘనపరిచే కృపలను ప్రభా మాకును ప్రభా, మాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలు ప్రభా ఎవ్వరు కూడా కృంగిపోకుండానట్లు నీ సన్నిధిలో ఏకాంతంగా ప్రార్థన చేసి నీ పరిశుద్ధ స్థలములో నుంచి వచ్చిన సహాయం నువ్వు మాకు చేస్తామని నమ్ముచు నాయన, ఈ ప్రార్థనకు మీరు జవాబిస్తామని నమ్ముచు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తుండగా నా తండ్రి మీరే సహాయకుడిగా, సంరక్షకుడుగా, పోషకుడుగా, తండ్రిగా మా పక్షమున కార్యములు జరిగిస్తామని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం, ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.